తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి మొదలైంది. సొంత ఊరిలో సంక్రాంతి పండుగను బంధుమిత్రులతో కలిసి జరుపుకునేందుకు సొంత వాహనాల్లో నగరవాసులు బయలుదేరడంతో హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేపై వాహనాలు బారులు తీరాయి. తెలంగాణలో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించడంతో పిల్లలతో కలిసి కుటుంబ సభ్యులంతా కార్లు, ఇతర వాహనాల్లో బయలుదేరారు. దీంతో వేలాది వాహనాలు ఒక్కసారిగా రోడ్డెక్కాయి. చౌటుప్పల్లో ఫ్లైఓవర్ లేకపోవడంతో పాదచారులు, ద్విచక్ర వాహనదారులు హైవేని దాటే సమయంలో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ఇక మరోవైపు పంతంగి టోల్ ప్లాజా వద్ద కొన్ని నిమిషాల పాటు వాహనాలు నిలిచిపోయాయి. ఈ టోల్ ప్లాజా వద్ద విజయవాడ వైపు సాధారణంగా ఎనిమిది టోల్ బూతులు తెరిచి ఉంటాయి. రద్దీని దృష్టిలో పెట్టుకుని అదనంగా మరో రెండు బూత్లను తెరిచి ఉంచారు. ఒక్కో వాహనం క్షణాల వ్యవధిలోనే టోల్ బూత్ దాటి వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. చౌటుప్పల్లో పంతంగి టోల్ ప్లాజా వద్ద యాభై మంది ట్రాఫిక్ పోలీసులు విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రయాణికులకు ఎలాంటి అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేశారు. ఇక సాధారణ రోజుల్లో ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వాహనాలు వెళ్తాయని చెబుతున్న అధికారులు సంక్రాంతి నేపథ్యంలో నిన్న ఒక్కరోజే యాభై ఐదు వేల వాహనాలు వెళ్లాయని చెప్పారు. ఇవాళ ఏపీకి వెళ్లే వాహనాల సంఖ్య మరింత పెరగొచ్చని చెప్పారు. నాలుగు సెకండ్లలో ఒక టోల్ బూత్ దాటుతుందని, అలా పది బూత్ల ద్వారా నిమిషానికి మూడు వందల ముప్పై వాహనాలు విజయవాడకు వెళ్తాయని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు.